ఈ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి.
పదిహేనవ తారీఖు సాయంత్రం బొర్రంగడ్డ దగ్గర గుర్తు తెలియని మగ మృతదేహం ఉందని ఈ నైన్ ఛానల్లో వార్త ప్రచురించడంతో ఇరవై నాలుగు గంటల ముందు ఒక కొలిక్కి తీసుకువచ్చిన సిఐ రామచంద్రరావు గారు విషయం తెలిసి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ఈ మృతదేహం విషయం ఒక కొలిక్కి తెచ్చినందుకు సబ్బవరం సిఐ జి రామచంద్ర గారితో సహా తోటి సిబ్బందిని అభినందించడం తప్పదు. మరి ఈ విషయమై సిఐ రామచంద్రరావు గారు ప్రత్యేక శ్రద్ధ వహించి రాత్రంతా తమ సిబ్బందితో గుల్లేపల్లి, అమృతాపురం, సూర్రెడ్డిపాలెం హైవే పక్కన గల డాబాల్లోనూ సబ్బవరం పరిసర ప్రాంతాల్లోనూ సోదాలు చేసి ఏ ఒక్కరిని అడిగినా, సార్ అతను మతి స్థిమితం లేని మనిషి సార్, అతనికి మన తెలుగు కూడా సమంగా రాదు, మా దగ్గరికి వస్తే తినటానికి ఏదో మేము పెడుతూ ఉంటామని డాబాల వారు స్థానికులు చెప్పడం జరిగింది. ఇదిలా ఉండగా గుల్లేపల్లి విఆర్ఓ గారు స్టేషన్కి వచ్చి, సార్ ఇతను మా ఊర్లో కూడా తిరుగుతూ ఉండేవాడు, ఇతడు మతి స్థిమితం లేని మనిషి, ఇతను మన ప్రాంతం వాడు కూడా కాదు సార్ అని ఒక రిపోర్ట్ ఇచ్చారని సిఐ గారు విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు. దీని అంతటికీ ఒకటే నిదర్శనం, కష్టే ఫలి అనే సామెత ఉంది. కష్టపడి శ్రద్ధగా పనిచేస్తే మనకు దూరంగా ఉండే ఏ వస్తువైనా మన దగ్గరకు వస్తుంది అని మన పెద్దలు చెప్పేవాళ్ళు. ఈ విషయాన్ని సిఐ రామచంద్ర గారు ఎప్పుడూ నమ్ముతూ ఉంటారు. మనం ముందు కష్టపడితే ఫలితం దానంతట అదే వస్తుందని అతని నమ్మకం. ఈ విషయం తెలియగానే చుట్టుపక్కల రైతులు కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. సాధ్యమైనంత వరకు మొన్న రాజుగారి బంజర్ విషయం కూడా త్వరలోనే ఒక కొలిక్కి తీసుకువచ్చే ప్రయత్నంలో ఉన్నామని సిఐ గారు చెప్పారు.
పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం గుల్లేపల్లి విఆర్ఓ గారు పోలీస్ స్టేషన్కి వచ్చి ముప్పై సంవత్సరాల వయసు గల మేల్ డెడ్ బాడీ బొర్రమ్మ గెడ్డ మల్లినాటిపాలెం దగ్గర ఉన్నదని చెప్పారు, రిపోర్ట్ ఇచ్చారు. అను అనుమానాస్పదంగా చనిపోయి ఉన్నారనేసి ఆ రిపోర్ట్ మీద కేసు రిజిస్టర్ చేసామండి. దర్యాప్తు చేసాం. దర్యాప్తులో తెలియంది ఏంటంటే అతను గత మూడు నాలుగు రోజుల నుంచి మన ఏరియాలోనే ఒకరోజు గుల్లేపల్లిలోను, ఒక రోజు సూర్యపాలెంలోను, ఒక రోజు బర్మాజీ దాబాలోను పిచ్చి పిచ్చిగా తిరుగుతూ, అది లూనటిక్ అండి, పిచ్చి పిచ్చిగా తిరుగుతూ తర్వాత పదమూడో తారీఖు తర్వాత ఆ బొర్రం గేట దగ్గర నేత్ర కాల్స్ కానీ లేదంటే ఇంక దేనికైనా వెళ్ళి కాలు జారి పడిపోవడం కానీ లేకపోతే అనారోగ్యం వల్ల కానీ పడిపోయి చనిపోయి ఉంటారనేసి భావిస్తున్నాం.